నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్ రాజు. మాచర్ల ఎంపీడీఓగా విధులు నిర్వహిస్తున్న సరోజన దేవికి ఉత్తమ ఎంపీడీఓగా అవార్డు వరించింది. పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సాపేటలో పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో నిర్వహించిన స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా ఆమె ఉత్తమ ఎంపీడీఓగా అవార్డు తీసుకున్నారు.
ఈ నెల ఇరవై ఆరో తేదీన కృష్ణాష్టమి సందర్భంగా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ మాచర్ల వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని గుండాల సైదులు యాదవ్ కోరారు. ప్రజల సమస్యలపై నిరంతరం గలమెత్తుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న ఏపీఓ టి నాగ శ్రీనివాసరావు, మాచర్ల. ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్. నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu channel నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, ఇరవై మూడో వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.